నాకు మా అమ్మని చూస్తే చాలా బాధ వేసిందండి. నేను పెద్ద ఏమో ఉన్నదాన్ని కాదు. నేను ఒక టిఫిన్ తెచ్చి పెడదాం అనుకున్నా, తెచ్చి పెడుతున్నా మా అమ్మగారికి డైలీ ఒక టిఫిన్ తెచ్చి పెడతాను. నాకు మా అమ్మని చూస్తే చాలా బాధ వేస్తుంది. అందుకని చీర జాకెట్ అవి నిన్న చెప్పాను, తెచ్చి పెడతాను మా అమ్మ. నేను పెద్ద ఉన్నదాన్ని కాదు, నేను కూడా ఒక ఉద్యోగానికి వెళ్తాను. అంటే నేను కూడా ప్రైవేట్ కంపెనీలో ఏదో ఒక వంట అది చేసుకుంటాను. కానీ రోజు వెళ్తున్నా, నాకు ఈ రోజు వచ్చింది ఈ అవకాశం. నాకు మా అమ్మగారిని చూస్తే నాకు చాలా బాధ వేసిందండి. కానీ ఏంటంటే మీరు పెద్ద గొప్ప కోసం ఏమో అనుకోవద్దు. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇది అలవాటు. ఏంటంటే ఎవరికొకరు సాయం చేయాలి, కానీ నాకు సాయం చేసే స్థితి లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఈ రోజు నేను చెయ్యాలి అని ముందుకు వచ్చి, ఏముంది 20 రూపాయలు ఒక టిఫిన్ 20 రూపాయలు ఆమె కడుపు నిండిద్ది కదండి. అందుకని నేను సాయం చేద్దామని ఈరోజు ముందుకు వచ్చాను ఉన్న దాంట్లోనే. మరి నేను తినకపోయినా మా అమ్మకైనా పెట్టాలని కోరుకున్నా. దయచేసి తప్పుగా ఏమనుకోవద్దండి. కాకపోతే నా బాధ అది, ఒకరికన్నా మనం సాయం చేయాలని నా బాధ అండి. అందుకని నేను ముందుగానే అనుకున్నట్టు ఒక చీర జాకెట్ జాకెట్ వేసుకోండి. సరే మరి ఉంటా, బాయ్ అండి. మా వాళ్ళు సరేనా?